గుంటూరు నుంచి పల్నాడు జిల్లా సత్తెనపల్లి మీదుగా రెండో రైల్వే లైన్ ఏర్పాటుకు భూసేకరణ ప్రక్రియ అడుగులు ముందుకు పడుతున్నాయి. రైల్వే శాఖకు అవసరమైన భూములు రెవెన్యూ శాఖ అధికారులు ప్రాథమికంగా గుర్తించారు. సత్తెనపల్లి రెవెన్యూ రెవెన్యూ డివిజన్ పరిధిలో పదమూడు గ్రామాలలో డబ్లింగ్ భూములు సేకరించనున్నారు. ప్రస్తుత భూముల రిజిస్ట్రేషన్ విలువకు అనుగుణంగా భూసేకరణకు ఎంత వ్యయం అవుతుందనే అంచనా కూడా వేశారు. గుంటూరు నుంచి తెలంగాణ రాష్ట్రం బీబీ నగర్ వరకు డబ్లింగ్ రెండో లైన్ నిర్మాణం చేపట్టాలనే ఆలోచన దశాబ్ద కాలం నుంచి ఉంది. ఇటీవల డబ్లింగ్లకు నిధులు కూడా మంజూరు అవడంతో ప్రస్తుతం ఈ మార్గంలో ఒకేసారి రెండు రైళ్లు నడిచే అవకాశం లేదు. దీంతో కొత్త రైలు రావడంతో పాటు వందే మాతరం లాంటి రైళ్లు కూడా సత్తెనపల్లి స్టేషన్లో ఆగేందుకు వీలున్నప్పటికీ ఈ డబ్లింగ్ విధానం లేకపోవటం వల్ల ప్రస్తుతం అందుబాటులో లేదు. అయితే గుంటూరు నుంచి బీబీ నగర్ వరకు నూట ఇరవై నాలుగు పాయింట్ డెబ్బై తొమ్మిది ఎకరాల భూమి సేకరించాలని రెవెన్యూ శాఖ అధికారులు గుర్తించి ఆ వివరాలను రెవెన్యూ శాఖ అధికారులుగా అప్పగించడం జరిగింది. ఇందుకు గాను సుమారుగా ఎనభై ఎనిమిది పాయింట్ పద్దెనిమిది కోట్ల రూపాయలు ఖర్చు అవుతుందని అంచనా వేయడం జరిగింది. ఇది ఇలా ఉంటే సత్తెనపల్లి అమరావతి రాజధాని పరిధిలో ఉండటం, దీనికి తోడు సత్తెనపల్లి మార్గంలో డబ్లింగ్ రెండో రైల్వే మార్గాన్ని ఏర్పాటు చేయనుండటంతో ఈ ప్రాంతంలో రియల్ ఎస్టేట్ మరింత పుంజుకోనుంది.